హాయ్ అండి. ప్రతి వారికి అప్పుడప్పుడు నేను ఎక్కువ అనే భావన కలుగుతుంది. అదే గర్వానికి దారితీస్తుంది. నేను ఎక్కువ అనే ఈ గర్వం ఒక భ్రమ, మాయ. ఎందుకంటే ఈ లోకంలో నీకన్నా ఎక్కువ అధికులు ఎంతోమంది ఉన్నారు, నీకన్నా గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నీకన్నా స్కిల్ఫుల్ ఎందరో ఉంటారు. అందరూ ఉన్నప్పుడు మరి నువ్వెలా గొప్ప? ఈ గొప్ప అనే గర్వం ఇంకొకటి మనకు పెద్ద ప్రమాదం తెచ్చేది ఏంటంటే, మనతో సమానమైన వాళ్ళ ముందు మనం గర్వం చూపిస్తే ఆ సమానమైన వాళ్ళు వాళ్ళకు కూడా ఉంటుంది కదా, ఆ గర్వంతో ఇద్దరు చెడిపోతారు. మరి ఒక తాగిన వాడు ఉన్నాడు మద్యం మత్తులో, తను తాగిన తర్వాత తను తాగిన అనే విషయాన్ని మర్చిపోయి ఏ రోడ్డు మీదనో ఏ నీటి గుంటలో పడతాడు. ఈ భ్రమ అనేది, ఈ గర్వం అనే భ్రమ కూడా అటువంటిది. నువ్వు ఆ గర్వంలో మునిగిపోయినప్పుడు ఏం చేస్తావో నీకు అర్థం కాదు. ఈ గర్వం అనేది మనకు కలిగినప్పుడు మీకు మీకు తెలుస్తుంది, నా గర్వం నాకు తెలుసు. అటువంటప్పుడు కొద్దిగా యోచన చేసి ఆలోచిస్తే మనం దీని నుంచి బయటపడవచ్చు.